ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, ప్రభువైన యేసు నామమున మీకు శుభములు. జీవముగల దేవుని కృపావర్షం మీపై సమృద్ధిగా కురియునుగాక. ఈ దినం అనగా మే నెల 9వ తారీఖు 2025 శుక్రవారం Holy Trinity Church Ministries వారు అందించు అనుదినమన్న. ఈ దిన మన ధ్యానాంశము విశ్వాసముతో దావీదు ప్రార్థన. విశ్వాసంతో దావీదు ప్రార్థన. దేవుని వాక్యం చదువుకుందామండి. అపోస్తల కార్యముల గ్రంథం 2వ అధ్యాయము 25వ వచనం. నేను ఎల్లప్పుడూ నా ఎదుట ప్రభువును చూచుంటిని, ఆయన నా కుడి పార్శ్వనున్నాడు గనక నేను కదల్చబడను. దేవుడు తన పరిశుద్ధ వాక్యమును దీవించునుగాక. దేవుని బిడ్డలారా, దేవుని వాక్యంలో మనం చూసినట్లయితే దావీదు భక్తుడు గొప్ప విశ్వాస వీరుడిగా ఉన్నట్లుగా చూస్తున్నాం. భక్తుడైన దావీదు గారు కూడా దేవుడు ఎల్లప్పుడూ తన ఎదుటనే ఉండినట్లుగా చూస్తున్నాడు. దేవుడు అదృశ్యుడిగా నుండినను దావీదు విశ్వాసపు కనులు కలిగి తన కుడి ప్రక్కన దేవుడు ఉన్నాడని విశ్వాసంతోనూ దేవుని భయంతోనూ చెప్పుచున్నాడు. అందువల్లనే దావీదు పట్ల దేవుడు తన శక్తి క్రియలు చేయుచున్నాడు. దావీదు గారు రాసిన కీర్తనల పుస్తకంలో అనేక వచనాలు, అనేక సందర్భాలు పలికిన మాటల్లోనూ దేవునికి మహా ఆనందం కలిగించే విశ్వాసం దావీదు భక్తుల్లో ఉన్నదని తెలియచున్నది. దావీదు కీర్తనలో నేను పిండమునై ఉండగా నీ కన్ను నన్ను చూచెను అని చెప్పటం వల్ల దేవుని పట్ల తనకు గల విశ్వాసంతో దేవుని పొగుడుచు స్తుతించుచు ప్రార్థించుతున్నాడు. దేవుడు దావీదుతో ఎప్పటి నుండో తనకు తోడుగా ఉంటున్నాడని ఆ విషయాన్ని గ్రహించున్నాడు. మరియు నేను కూర్చుండుట, లేచుట, పరుండుట, నా నడకను, పడకను మరియు నా చర్యలన్నీ నువ్వు తెలుసుకుని ఉంటున్నావని భక్తుడైన దావీదు ఎంతగానో విశ్వాసపు కనులతో చూచు తన హృదయంలో ధ్యానిస్తున్నాడో మనం గ్రహించుకుంటున్నాము. 139వ కీర్తన 2వ వచనం. దావీదు తన హృదయంలో ప్రతి విషయమందును దేవుని జ్ఞాపకం చేసుకుంటేనే విశ్వాసపు కనులతో చూచు దేవుని భయం కలిగి ఉన్నట్లుగా చూస్తున్నాం. నేను నా తల్లి యొద్ద స్తన్యపానం చేచుండగా నీవే నాకు నమ్మిక పుట్టించడం అంటాడు. కీర్తన గ్రంథం 22 కీర్తన 9 వచనం. దేవుని బిడ్డలారా, ఈ విధంగా దావీదు యొద్ద ప్రార్థించడం వల్ల తాను శిశువుగా ఉన్నప్పుడే దేవుడు తనకు నమ్మకం పుట్టించాడని దేవుని స్తుతిస్తున్నాడు. మరియు దావీదు భక్తుడు గొలియాతు మీదకి విశ్వాసమను ఆయుధంతోనే ధైర్యంగా తలపరుచున్నాడు. దేవుని యందు విశ్వాసపు యుద్ధ ఆయుధమును వాటి మాత్రమే అతడు నేర్చుకొనెను. విశ్వాసం యొక్క శక్తి ఎదుట ఏ విధమైన శరీర ఆయుధములు కండబలం నిలవనేరవని రుజువుపరచెను. దావీదు యెహోవా నామమును విశ్వసించినందున యెహోవా కత్తి చేతను ఈటి చేతను రక్షించువాడు కాదని ఈ దండువారందరూ తెలుసుకుందరు. యుద్ధము యెహోవాది అంటాడు. మొదటి సమూయేలు గ్రంథం 17వ అధ్యాయం 47 వచనం అని బలము గల విశ్వాసంతో పలుకుతున్నాడు. మొదటి సమూయేలు గ్రంథం 17వ అధ్యాయం 45 నుంచి 47 వచనాల్లో దావీదు పలికిన మాటల్లో ఏ విధమైన మరి సమస్య కానీ పిరికితనం కానీ వెనుకంజగా వేయటం వంటి అవిశ్వాస స్వభావాలు లేకుండా దృఢ విశ్వాసంతో పలుకుతున్నాడు. నేను నా తల తెగవేయుదును, నేను నీ తల తెగవేయుదునని తన చేతిలో ఇలాంటి ఆయుధములు కత్తులు లేకపోయినప్పటికీ విశ్వాసంతో గొలియాతు ఎదుట పలికాను. అతను విశ్వసించి పలికినట్లుగానే గొలియాతు బోర్ల పడిపోయిన తర్వాత దావీదు పరిగెత్తుకుని పోయి గొలియాతు వద్దనున్న కత్తితోనే గొలియాతు తల నరికాను. దావీదు భక్తుడు ఆ విధంగా విశ్వసించినందున దేవుడు దావీదు విశ్వాసమును సంతోషపడి గొప్ప కార్యం చేస్తున్నాడు. దావీదు విశ్వాసం కలిగి అడుగు వేయును. అదృశ్యుడైన దేవుని యొక్క ఆశ్చర్యకరమైన బలమును మరి చూచు కన్నులు దావీదుకు ఉన్నవి. దావీదు విశ్వాసముతో మరి చూస్తున్నట్లుగా చూస్తున్నాం. దేవుని యొద్దకు వచ్చేవాడు మరి ఆయన ఉన్నాడని తను వెతికి వారికి ఫలం దయచేవాడని నమ్మను కదా అని దేవుని వాక్యలు చూస్తున్నాం. దావీదు విశ్వాసపు కనులు దేవుణ్ణి తన ఎదుట నిలుపుకున్నవాడుగాను, విశ్వాస గ్రహింపగలిగిన దేవుని శక్తులను చూస్తున్నవాడుగా ఉన్నట్లుగా చూస్తున్నాం. దేవుని బిడ్డారా, మనలో ఎలాంటి విశ్వాసం ఉందండి? దావీదు వంటి విశ్వాసం మనం కలిగి ఉన్నామా? దేవుడు నా పట్ల ఈ కార్యం జరిగిస్తాడు, దేవుడు నా పట్ల ఈ అద్భుతం చేస్తాడు, ప్రభు నా దగ్గర ఉన్నాడు, నాతోటే ఉన్నాడు, నా ద్వారా దేవుడు తన బలమైన కార్యాలు జరిగిస్తాడని విశ్వాసం కలిగి ఉన్నామా? అటువంటి విశ్వాసం కలిగి ఉన్నట్లయితే దేవుడు మన ద్వారా అద్భుతాలు ఆశ్చర్యకార్యాలు జరిగించగలడు. దేవుని బిడ్డారా, అటువంటి దృఢ విశ్వాసం మనం కలిగి దావీదు భక్తులే ప్రభులో ముందుకు సాగుటకు, పరిస్థితులను అధిగమించుటకు పరిశుద్ధాత్మ దేవుడు మీకు సహాయం చేయనుగాక. దేవుడి మాటలు దీవించును గాక. ప్రార్థన చేసుకుందామండి. పరిశుద్ధుడైన మా తండ్రి, నీ పరిశుద్ధ నామమునకు వందనాలు స్తోత్రాలు చెల్లించడం నాయన. దావీదు భక్తుని వంటి నాయన మంచి అచంచలమైన విశ్వాసం మాకును దయచేయండి. అటువంటి ధైర్యం మాకు దయచేయండి ప్రభా. అటు దృఢ విశ్వాసం మాకును దయచేయండి ఆయన. ఈ వర్తమానం వింటూ ప్రతిదినం కూడా ఈ వర్తమానాలు అనేక షేర్ చేస్తూ లైక్ చేస్తున్న మా ప్రియులందరూ దీవించండి. వారు రావాల్సిన దీవులు మెండుగా దయచేయండి. ఈ దినం పుట్టిన దినాలు, వివాహ దినాలు, ఆయా శుభదినాలు జరుపుకున్న బిడ్డలు కూడా బహుగా దీవించండి. మరొక సంవత్సరమైన దాయ కిరీటం బిడ్డలకు ధరింపచేసి వారి పట్ల నూతన కార్యం జరిగించుకోండి. మా తండ్రి, ఎవరైతే మా ప్రియులు నాయన వేదనలో, దుఃఖాల్లో నాయన తమ ప్రియులు పోగొట్టుకొని ఉద్యోగాలు లేక, పిల్లల వివాహాలు కాక, ఆర్థిక ఇబ్బందులు, సమస్యల్లో, వేదనలు కొట్టుమిట్టాడుతున్నారు, వారందరి పట్ల మీ కార్యం జరిగించుకోండి. అద్భుతాలు చేయండి. అచంచలమైన విశ్వాసం బిడ్డలకు దయచేయండి. వివాహం కాని బిడ్డలకు ఈ నెలలో వారు కోరుకునే చక్కని సంబంధాలు కుదిరి వారి వివాహాలు ఘనంగా జరుగును గాక. స్వదేశ విదేశాలు ఉన్నత విద్యలు అభ్యసించి జాబులు లేక, ఉద్యోగాలు లేక తిప్పలు పడుతున్న ఎవరి బిడ్డలకు ఈ నెలలో వారు అర్హత మించిన ఉద్యోగాలు వచ్చును గాక. నాయనాని స్తోత్రాలు చెల్లించిన తండ్రి, మా దేశాన్ని, మా దేశ ప్రజలను, ప్రపంచ దేశాన్ని, మా నాయకులను, ప్రపంచ నాయకులు రక్షించుకోండి ఆయన. మా దేశంలో నెమ్మది సమాధానం దయచేయండి ప్రభా. దేవాని స్తోత్రాలు చెల్లించుకున్నాను తండ్రి.
Holy Trinity Church Ministries ద్వారా మారుమూరు గ్రామంలో మురికి వాళ్ళు ఆయా రాష్ట్రాల్లో చేస్తున్న ఈ దినదాసులు చేస్తున్న పరిచయం దీవించి వారి ప్రతి అవసరం తీర్చండి. ఈ దినమంతట్లో నీ బిడ్డల చుట్టూ మీరు ఉండండి ప్రభా. ప్రతి విధమైన కీడు నుంచి, దృష్టి నుంచి ప్రమాదాలు తప్పించి క్షేమకరమైన ప్రయాణాలు దయచేయమని సమస్త మహిమా ఘనత మీకే చెల్లించుకుంటూ యేసయ్య పరిశుద్ధ నామన స్తుతించి ఘనపరిచి వేడుకొని ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. మన ప్రభువైన యేసు క్రీస్తు వారి కృప, తండ్రి అయిన దేవుని ప్రేమ, పరిశుద్ధాత్మ దేవుని కన్యను సహవాసము సదాకాలం మీకు తోడేండి నడిపించి బలపరచునుగాక. ఆమేన్.